బీపీఎల్ రిఫైనరీని కానీ, లేకపోతే ఎప్పటి నుంచో పునర్విభజన చట్టంలో ఉన్న ఈ మరొక అంశం విశాఖకు మెట్రో రైలు విషయంలో దాన్ని సాధించుకునే విధంగా కానీ, ఎన్హెచ్ఏతో మాట్లాడడం కానీ, కొత్తగా ఆకృతులు మార్చి వాటిని మంజూరు చేసుకునే విషయంలో కూడా ముఖ్యమంత్రి వారి గారు వరుసగా ఢిల్లీ పర్యటనలు చేస్తూ అనేక వేల కోట్ల సంబంధించిన నిధులను మంజూరు చేయించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వం ప్రత్యేకంగా రింగు ఆ అమరావతిని శ్మశానం చేయడం కోసం, రాజధానిని చంపేయడం కోసం ఒక వికృత రాక్షస క్రీడకు శ్రీకారం చుట్టి మూడు రాజధానుల పేరుతో మూడు ప్రాంతాలకి సమంగా అన్యాయం చేసిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రింగ్ రోడ్డు వచ్చింటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోయాయండి. వాటిని అడ్డుకున్నారు. వాటి కూడా రాజకీయ లబ్ధి కోసం రాజకీయ కోణంలోంచి చూసి కేసులు పెట్టే ప్రయత్నం చేసిన విషయం కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా విశాఖపట్నంకి మెట్రో విషయంలో 2017లో రివైజ్ గైడ్లైన్స్ ప్రకారం డిపిఆర్ను, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని సబ్మిట్ చేయమని కేంద్రం పదే పదే అడిగినప్పటికీ కూడా ఆ పని కూడా 4 సంవత్సరాలు చేయకుండా డిపిఆర్ కూడా సమర్పించకుండా కేంద్రానికి ఆ విశాఖపట్నం మీద ఒక రాజధానిగా మాట్లాడుతూ, పరిపాలనా రాజధానిగా మాట్లాడిన విశాఖపట్నం మీద ఆయన అభివృద్ధి మీద ఎంత నిజాయితీ ఉందో, చిత్తశుద్ధి ఉందో గత ముఖ్యమంత్రి గారు ఇవాళ తెలియజెప్పారు. కాబట్టి ఇవన్నిటినీ, ఆ తప్పులన్నింటినీ సరిదిద్ది ఇవాళ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర పునర్నిర్మాణం కోసం, రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా సంక్షేమ ఫలాలు అందించడం కోసం ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రయత్నం చేస్తుంది. పూర్తిగా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా దీనికి అందిస్తుంది.